Audio Jungle.
అది చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. మరియు అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరియు సర్పంచ్ గారికి కావచ్చు, మా భవన నిర్మాణ మన కార్మిక స- మన మన డివిజన్ ఆఫీసర్ రవి సార్ కావచ్చు, మరియు పాత్రికేయ మిత్రులకు అయి ఉండొచ్చు, మరియు హాజరైన కార్మికులు, కార్మిక సంఘ నాయకులకు అందరికీ ముందుగా ధన్యవాదాలండి. అన్ని విషయాలు చెప్పారు, అన్ని అందరికీ అవగాహన ఉంది. కానీ కొంచెం అవగాహన లోపం వల్ల వచ్చిన సమస్యలే. అందరికీ తెలుసు, కార్మిక శాఖకి వెళ్ళి పనిచేసుకున్న ఆ విషయం అందరికీ తెలుసు. బట్ పోలేని సిచ్యువేషన్కి ఎవరి ఒకరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి సిచ్యువేషన్ దయచేసి తీసుకోకండి. ఎందుకంటే మీరు తొర్రూరుకైనా మహబూబాబాద్కైనా ఏదో ఒక పని మీద ఎప్పుడు వెళ్తూనే ఉంటారు. సపరేట్గా అంటే దీని పేరు మీదనే మీరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా వేరే పనితో పాటు ఈ కార్మిక శాఖల పని కూడా చూసుకోండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే పొద్దున్న లేస్తే పనికి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు వీలు కాక ఎవరికో ఇవ్వడం అలవాటు అయ్యేసరికి మధ్య దళారీ వ్యవస్థ అనేది మొదటి నుంచి స్టార్ట్ అయిన వ్యవస్థ ఇలానే. ఇప్పుడు ఆ, ఎవరో ఒకరికి ఒక కార్డు ఏదో ఇవ్వడము, మీ తె- చ- మీరు ఇప్పించండి కార్డు, లేకపోతే మీ వల్ల మీ మీ వలన అవుతుంది కావచ్చు, లేకపోతే మీరు ఇది అప్లై చేసి ఆఫీస్లో ఇవ్వండి, పేపర్స్ ఇవ్వండి, మాకు చదువు రాదు కదా, మాకు రాయడం రాదు, మీకు వచ్చు కదా అని చెప్పిన ఈ వ్యవస్థ, దళారీ వ్యవస్థ అక్కడి నుంచి ప్రారంభమైంది. ఫస్ట్ ఎవరైనా ఒకరు కొంచెం రాసే వాళ్ళు ఉంటే వీళ్ళకి రాదని చెప్పేసి వాళ్ళు ఏం చెప్పినా వీళ్ళు నమ్మే ఏర్పాటుగా అక్కడ వచ్చే పరిస్థితి ఏర్పడింది పబ్లిక్కి. ఎందుకంటే అక్కడ ఎవరి పేరు రాస్తున్నారు, ఏంటి ఏంటి అసలు ఏమొస్తుంది, ఎంత అమౌంట్ వస్తుంది, ఎలా ఉంటుంది, ఏ అకౌంట్ పనిచేస్తుంది, వీళ్ళకి తెలియకపోయేసరికి ఎదుటి మీద ఆధారపడాల్సిన సిచ్యువేషన్ ఏర్పడితేనే ఈ దళారీ వ్యవస్థ వచ్చింది. ఎందుకంటే ఇది మన మన సర్పంచ్ గారు కావచ్చు, వాళ్ళు వీళ్ళు చెప్పిన మన ఆఫీసర్ గారు చెప్పినా కూడా ఇక అందరూ పెద్దలు చెప్పిన విషయంలో ఒక రెండు మూడు విషయాలు మంచి విషయాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల, వాళ్ళు కార్మిక శాఖ పోవడం వల్ల, ఎంత డబ్బులు వస్తాయో తెలియకపోవడం వల్ల దళారులు వాళ్ళని మోసం చేసే సిచ్యువేషన్ ఒకటి ఉన్నది, పరిస్థితులు ఏర్పడుతుంది. దాంతో పాటు ఇంకొక దళారులు చెప్పిన వాళ్ళు నమ్మి గుడ్డిగా ఆఫీస్కి వెళ్తే పని కాదు, మేమే చేస్తున్న పని అవుతుంది, మా ద్వారానే పోవాలి అనే వ్యవస్థ నాటకమైన వ్యవస్థ నుంచి వెళ్ళి దయచేసి బయటపడాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఆ- ఆ విధంగా ముందు అడుగులు నడుస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే పాతప్పలాగా లే వ్యవస్థ లేదు. ఎందుకంటే ఇప్పుడు లేబర్ కార్డు కంపల్సరీ మీరు తీసుకోవాలన్నా, లేదు రెన్యువల్ కార్డు రెన్యువల్ చేసుకోవాలన్నా, ఏ విధంగా లబ్ధి అయినా కూడా మీ వేలిముద్ర కంపల్సరీ అడుగుతున్నారు మీ సేవలో. సో కంపల్సరీగా మీరు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది కాబట్టి నేరుగా దళాలు నమ్మకుండా ఇప్పుడు కార్మికులు ఎక్కువ ఆఫీస్కి కార్యాలయాలు వెళ్ళే సిచ్యువేషన్ ఏర్పడింది. ఇప్పుడు పాతకాలంలాగా లేదు పరిస్థితి. ఎందుకంటే ఇంత దూరం మేము వచ్చిన వాళ్ళము, మేమెందుకు కార్యాలయానికి వెళ్ళకూడదు, వీళ్ళకెందుకు ఇవ్వాలన్న వ్యవస్థ కూడా పబ్లిక్ మన కార్మికుల లోపల రా- మార్పు రావడం అనేది గొప్ప విషయం అని నేను అనుకుంటున్నాను. కానీ ఇంతకంటే ఎక్కువ లోతైన అవగాహన పబ్లిక్ అవసరము, I mean కార్మికులకు చాలా మందికి అవసరము. దయచేసి కార్మికులకు ఈ సభాముఖంగా చెప్తున్నాను, దళాలను ఎవరు నమ్మక మోసపోకండి. ఎవరి దళాలను కూడా ఆఫీస్ కానీ ఎవరు కానీ ఎంకరేజ్ చేయరు. అది అలాంటి అపోహలు ఉంటే దయచేసి మీరు ఆ, మనసు నుంచి తీసేసేయండి. మీరు నేరుగా కార్మిక శాఖను సంప్రదించండి. కార్మిక శాఖ తొర్రూరుకు వెళ్ళే తొర్రూరుకు కార్మిక శాఖలో అవసరమైన పనులు అక్కడ చేయించుకోండి. జిల్లా సం- సంబంధించిన సహాయ కార్మిక శాఖ ఎట్లాగో ఇక్కడ ఉంది, మేము ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాము. ఒకవేళ మేము అందుబాటులో లేకపోయినా ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఉన్నా బిజీగా ఉన్నా కూడా ఎప్పుడైనా అందుబాటులో ఉండి మా కార్మికులు పనిచే మన శాఖలో పనిచేసే క్లర్క్ ఉంటారు, జూనియర్ అసిస్టెంట్ ఉంటారు, డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉంటారు. మిమ్మల్ని మళ్ళీ తిరిగి వెనకకు పంపించే సిచ్యువేషన్ అయితే పరిస్థితి అయితే ఉండదు. మీ పని చేసే పంపించే ఏర్పాటు చేస్తారు. గంట రెండు గంటలు లేట్ అయినా కూడా మీ వేలిముద్ర తీసుకుంటారు, మీకు ఎలాంటి సాయమైనా చేసి పెడతారు. ఇక శాఖల్లో నుంచి వెళ్ళి ఏదైతే లబ్ధి చేకూరుతుందో అమౌంట్ అనేది ఆ, మన డివిజన్ ఆఫీసర్ గారు మీకు క్లియర్గా చెప్పారు. మీకు ఆఫీసుని సంప్రదించారనుకోండి, కార్యాలయాన్ని సంప్రదిస్తే మీకు ఎట్లాగో వాళ్ళు చెప్తారు మీకు ఏమేమి కావాలో బ్రోచర్ అంత ఉంటుంది. దయచేసి ఎవరిని నమ్మకుండా మీరే నేరుగా ఆఫీస్కి వెళ్ళే పరిస్థితి ప్రారంభమైతే అక్కడి నుంచి మనకు తొలి అడుగు మంచి అడుగు ముందుకు వెళ్ళే సిచ్యువేషన్ ఏర్పడుతుందండి. ఇంతకుముందు చెప్పినట్టు బీహార్ నుంచి వలస కార్మికులు చాలా రావడం వల్ల కూడా ఉపాధి కార్యక్రమాలు ఇక్కడ తగ్గడం అనేది ఎక్కువ తప్పుదోవ పట్టే యువత తప్పుదోవ పట్టే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు చీప్ లేబర్గా వస్తున్నారు ఇక్కడికి. దాంతోపాటు వాళ్ళు ఇక్కడే ఉండడం వల్ల ఏంటంటే ఒక యజమాని కూడా ఏంటంటే మనకి ఏంటంటే మనకు పని కార్యక్రమంతో పాటు కుటుంబ కార్యక్రమాలు ఉంటాయి, సమాజ కార్యక్రమాలు ఉంటాయి, మనం ఎన్నో విధమైన పనులతో మనం వెళ్ళిపోతాం. కాబట్టి మనము వాళ్ళకంటే ఒక గంట చేసిన వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళు ఉన్న వరకు పని చేసుకుని మొత్తం పొద్దు నుంచి రాత్రి వరకు అదే పని చేయడం వల్ల ఏంటంటే ఒక యజమానికి వాళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు, తొందరగా వెళ్ళి పంపించేది ఉద్దేశం కొద్దీ వాళ్ళకి అట్లా ఉంటుంది కాబట్టి అదంటే ఉండొచ్చు. దాన్ని మనం ఆపలేకపోయేట్టుకుని ఇక్కడ జర్సీ ఇక్కడ ఉన్న యువతకి మంచి నైపుణ్య కార్యక్రమాలు ఏర్పడేసే కార్యక్రమం ఉందండి. మనం నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ పేరు మీద మనం ఆల్రెడీ భవన నిర్మాణ కార్మికులు ఆల్రెడీ మన భవన నిర్మాణ కార్మికులకు ఉత్తమమైన నైపుణ్యం ఇచ్చే విధంగా స్కిల్ అప్గ్రేడేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. దాన్ని సద్వినియోగం చేసుకోండి. వాళ్ళతో మేము మాట్లాడి నేరుగా మాట్లాడి మీ డీటెయిల్స్ వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళకి ఇస్తాం, మీకు డీటెయిల్స్ వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ డీటెయిల్స్ మీకు ఇస్తాము. మీరు నేరుగా సంప్రదించి.
సన్మానం చేయడం అనేది చాలా వెరీ గ్రేట్. ఇక్కడ దాంట్లో ఎవరెవరు ఉన్నారో కొంచెం నాకు ఐడియా లేదు సార్. ఇప్పుడు మీరు ఇక్కడ వేదిక పైన ఉన్న అందరికీ నయనాల విలేజ్ ఇప్పుడు అలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవు. జనరల్ ఇప్పుడు ఏమైనా ఇందిరమ్మ ఇల్లు ఇట్లా వర్క్ చేస్తారా? ఏం చేస్తారు? ఇందిరమ్మ ఇల్లు వర్క్ చేస్తారా? ఓకే. మా పోలీస్ నుంచి ఏమైనా అవసరం ఉందా అండి మీకు? తప్పకుండా అండి, మాతోనే మీకు ఎప్పుడు అవసరం ఉన్నా మా తరపున హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఏదైనా మీ తరపున కార్మికుల సంఘం నుంచి ఏమైనా వెహికల్ చెకింగ్ టైంలో కానీ.
ప్రభుత్వ నిర్మాణాలు జరగాలన్నా కూడా కార్మికులది, భవన నిర్మాణ కార్మికులది ముఖ్య పాత్ర వహిస్తూ ఉంటారు. కానీ ఇది ఇంతసేపు అశోక్ చెప్పినట్టు అసంఘటిత రంగం. కానీ ఇక్కడ ఒక భవన నిర్మాణ కార్మిక సంఘం, దీనికి మరి మీరు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు సంఘం ఉందా లేదా నాకైతే తెలియదు. ఉంటే గుర్తింపు సంఘంగా కొనసాగుతూ ఈ సంఘం గొడుగు కిందకి వస్తే ఎప్పుడైనా ఏదైనా సంఘం హక్కులు సాధించుకోవాలంటే ముందుగా దానికి సంఘం రిజిస్టర్డ్ అయి ఉండాలి. రిజిస్టర్డ్ అయి ఉంటే మీకున్నటువంటి ఉండబడినటువంటి సమస్యలను సాధన దిశగా మరి మనకు ఈ రా రాష్ట్రంలో అనేక పోరాటాలకు అశోక్ చెప్పినట్టుగా అనేక రంగాలకు మరి పోరాట స్ఫూర్తినిచ్చినటువంటిది నయనాల గ్రామం. మరి అనేక మంది భవన ఎక్కడైతే ఈ మండలం లోపల భవన నిర్మాణానికి
ముగ్గురు ముగ్గురు గురువులు, ఒకటి కన్న తల్లిదండ్రులు, నేను. ఆయన ద్వారానే మేము ఈ స్థాయికి వచ్చినాము. ఆయన ఒకవేళ ఇదే పని కనుక నేర్చుకోకుండా మాకు కూడా నేర్పకపోతే మేము ఇంకా వేరే ఏం పని చేద్దామో ఏమో మాకైతే తెలియదు. కాబట్టి వాళ్లకు సన్మానం చేద్దామని మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నాం.
ధన్యవాదాలు.
అనే ఆలోచన వచ్చి దాన్ని ఆచరించిన నా తోటి మేస్త్రులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Joseph అనే వ్యక్తి జోసెఫ్ అనే వ్యక్తి డంగుసునంతో సిమెంట్ తయారు చేయడం జరిగింది. ఒక సిమెంట్ని అయితే ఎప్పుడు తయారు చేయగలిగా చేయగలిగామో మనం అంతులేని కట్టడాలు నిర్మించడం స్టార్ట్ అయింది. ఈ భూ ప్రపంచానికి అందమైన పేరు ప్రఖ్యాతాలు తీసుకురావడం జరిగింది. ఇంతమంది జీవిస్తున్నారంటే ఓన్లీ ఒక సిమెంట్. ఆ సిమెంటే లేకపోతే మనం అదే పూరి గుడిసెల్లా మగ్గిపోయేటోళ్ళం మన.